హలో అందరికీ, welcome to my channel Priyankakathalu. మనం ఈరోజు ఇంకొక మంచి టెంపుల్, హైదరాబాద్లో ఉన్న టెంపుల్ చూడడానికి వచ్చేసాము. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. అండ్ మనం వెళ్ళబోయే టెంపుల్ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉన్న ఎంతో పవర్ఫుల్ స్పిరిచువల్ టెంపుల్ అయిన పెద్దమ్మ తల్లి గుడి. పెద్దమ్మ అంటే జస్ట్ ఆ పేరుకు మాత్రమే కాదు, అమ్మలాంటి మనసున్న ఒక దేవత, అమ్మలా రక్షించే ఒక దేవత అని మీనింగ్. మనమైతే ఇక్కడికి దసరా రోజు వచ్చేసామండి. చూసారు కదా క్రౌడ్ ఎలా ఉందో, ఫుల్గా అక్కడ ప్రోగ్రామ్స్ అండ్ రకరకాల అన్నీ పెట్టున్నారు. మేము చూసాం, చాలా బాగా అనిపించింది అండ్ మంచిగా సరదాగా అయితే ఉంది. నార్మల్గా ఉన్నప్పుడు ఇంత రద్దీగా ఉండదు, కానీ మీ అందరికీ చూపించాలనిపించింది ఈ క్రౌడ్ని ఇలా ఉంటుందని చెప్పి. సో చూసేయండి మీరు కూడా. మనమైతే ఇప్పుడు లైన్లో వెళ్తున్నాము. ఇంతమంది జనం, వేలాది మంది ఉన్నా సరే లైన్ మాత్రం చాలా ఫాస్ట్గా మూవ్ చేస్తున్నారు. మేము వెళ్ళేది ఈవినింగ్ 4:30, 5 ఆ టైంకి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయంలో ఒక విశిష్టత ఉందండి. మనం ఎన్ని ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే అమ్మవారిని నిష్టగా పూజిస్తే మనకి ఒక పరిష్కారం వస్తుంది, లభిస్తుందని ఖచ్చితంగా చెప్తారు. అలానే వస్తున్నారు. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి దాంట్లో నేను అదే చూశాను, అలా అనిపించింది కూడా, ఆ నమ్మకం కూడా అలాంటిది. మీరు కూడా వెళ్ళలేని వాళ్ళు ఉంటే హైదరాబాద్లో ఉండి కూడా ఒకసారి వెళ్ళి చూడండి. ఈ ఆలయం చరిత్ర గురించి చెప్పాలంటే ఇది కొన్ని దశాబ్దాల కింద మొదలయ్యింది. ఒక చిన్న గుడిలా ఉండేది, కానీ కాలం మారే కొద్దీ అది కొంచెం విశాలంగా మారి ఇది కట్టించడం అయితే జరిగిందండి. ఈమెను గ్రామ దేవతగా అయితే పూజిస్తారు. ఇక్కడ స్పెషల్గా జరిగేది బోనాల పండుగ. ఇది జూలై అండ్ ఆగస్ట్ టైంలో అయితే అమ్మవారికి బోనాలను అయితే ఇస్తూ ఉంటారు. అలాగే దీపావళి, దసరా సమయంలో ప్రత్యేక పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. మనం ఇప్పుడు దసరా టైంలో ఉన్నాం కదా, సో చూసారా ఎంత అందంగా అయితే అలంకరించారో టెంపుల్ మొత్తం. చిన్న చిన్న తోలు బొమ్మలు అంతా భలే ఉన్నాయండి. పెద్దమ్మ తల్లి టెంపుల్లో ప్రత్యేకత ఏంటి అంటే, మనకి ఏదైనా కోరిక ఉన్నప్పుడు అది అమ్మవారికి చెప్పుకున్నాక అది నెరవేరిన తర్వాత మళ్ళీ అమ్మవారికి వచ్చి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పడం అనేది అక్కడ ఆనవాయితీ అంట. ఇక్కడ చూపించిన ప్లేస్లో ఫుల్గా పువ్వుల చుట్టూ ఉన్నాయి కదా, కానీ నార్మల్ టైంలో ఇవేవి ఉండవండి. అక్కడ కాయిన్స్ పెట్టడానికి ఆ ప్లేస్ని ప్రత్యేకంగా ఉంచేస్తారు. అక్కడ కాయిన్ నిలబెడితే మన కోరిక నెరవేరుతుంది అంటారు. అండ్ ఆ ప్లేస్ కూడా చాలా చాలా స్పిరిచువల్ అండి. రాలేని వాళ్ళు వచ్చి చూడండి. అండ్ గుడి బయటకు వచ్చేసరికి ఇక్కడ పెద్ద ప్రోగ్రామ్ అవుతుంది. సెలబ్రిటీస్ అండ్ ఆహాలోని, జీ తెలుగులోని మ్యూజిక్ ప్లే చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ మ్యూజిక్ ప్లే చేయడం, పాట పాడడం అయితే జరిగింది. మీకు వీళ్ళని గెస్ చేస్తే కమెంట్ చేయండి, వీళ్ళెవరో మీకు తెలిస్తే. వీళ్ళైతే మనకి జీ తెలుగులో అయితే పాడుతూ ఉంటారు. అక్కడ వైలిన్ వాయించిన అమ్మాయి అండ్ అతను కూడా. మీలో కూడా ఎవరైనా ఆ టైంలో అక్కడ ఉన్నారా? ఉంటే కూడా కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని మరొకరికి షేర్ కూడా చేయండి.
అంతే ఫ్రెండ్స్, ఇంకా మన దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ చాలా టైం స్పెండ్ చేసాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. మరి మా వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే please like, share and subscribe Priyanka Kathalu. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అయిపోండి. అండ్ నా వీడియోస్ చూడలేని వాటైతే ఒకసారి వెళ్ళి అలా వచ్చేయండి. నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసుకోండి. చాలామందికి వీడియోస్ రావట్లేదంట. అండ్ కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. So that's it for the video. Please like, share and some comment. Priyanka Kathalu. Bye.